పార్లమెంటు ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. నామినేషన్ల పర్వంలో భాగంగా ఐదవ రోజైన మంగళవారం నల్గొండ పార్లమెంటు నియోజకవర్గానికి మొత్తం 8 మంది అభ్యర్థులు 9 సెట్ల నామినేషన్లను దాఖలయ్యాయి. లోక్సభ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియలో భాగంగా ఐదవ రోజైన మంగళవారం నల్గొండ పార్లమెంటు నియోజకవర్గానికి మొత్తం 8 మంది అభ్యర్థులు 9 సెట్ల నామినేషన్లు దాఖలు అయ్యాయి. వీరిలో ఇద్దరు రాజకీయ పార్టీ అభ్యర్థులు కాగా మిగిలిన ఆరుగురు స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ తరపున కంచర్ల కృష్ణారెడ్డి 2 సెట్లు నామినేషన్ దాఖలు చేయగా, Social Justice Party of India తరపున సుంకర లింగయ్య ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారు. ఇక స్వతంత్ర అభ్యర్థులుగా అఖిల్ సంపంగి, రేళ్ల పెద్ద నరసింహారావు, సుంకరి రమేష్, అబ్దుల్ మాలిక్, కిన్నెర యాదయ్య, పులిశెట్టి వెంకటేశ్వర్లు నామినేషన్లు దాఖలు చేశారు. స్వతంత్ర అభ్యర్థుల్లో కిన్నెర యాదయ్య ఈ నెల 19న ఒక సెట్ నామినేషన్ దాఖలు చేసి తిరిగి ఈ రోజు మరో సెట్ నామినేషన్ దాఖలు చేశారు. నల్గొండలో లోక్సభ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన నామినేషన్లు స్వీకరించారు.